హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి మహామంత్రి తిమ్మరసు గారి బందీఖానా దగ్గరికి అయితే వెళ్తున్నామండి. బందీఖానా అంటే శ్రీకృష్ణ దేవరాయల కాలంలో అయితే బందీఖానా అనేవారండి. ఇప్పుడు మన కాలంలో అయితే జైలు అండి. మహామంత్రి తిమ్మరసు గారిని శ్రీకృష్ణ దేవరాయల కాలంలో చైను తప్పకైతే ఈ జైలు అయితే వేశారు. మహామంత్రి తిమ్మరసు గారే తన కుమారుని చంపారని ఈ జైల్లో అయితే వేశారండి. చాలా చ శిక్షలు అయితే అనుభవించారు. శ్రీకృష్ణదేవరాయల కుమారుణ్ణి అయితే కృష్ణదేవరాయల కుమారుణ్ణి శ్రీకృష్ణదేవరాయల కుమారుణ్ణి మహామంత్రి తిమ్మరసు గారు చంపించారని ఈ బందీఖానలు అయితే వేశారండి. కానీ చంపింది మాత్రం మహామంత్రి తిమ్మరసు గారు కాదని చాలా బాధపడ్డాడండి శ్రీకృష్ణదేవరాయల వారు. అప్పటికే జరిగిన ఘోరం అంతా జరిగిపోయింది. మంత్రి తిమ్మరసు గారికి అప్పటికే కళ్ళు పీకించారు. అప్పటికే శ్రీకృష్ణదేవరాయలకి చంపింది మంత్రి తిమ్మరసు గారు కాదని తెలుసుకున్న తర్వాత ఆ బాధపడ్డాడండి. అప్పటికే జరగరాని ఘోరం జరిగిపోయిన తర్వాత తెలుసుకుని ఏమి ప్రయోజనం? మహామంత్రి తిమ్మరసు సమాధి దగ్గర నుంచి మనం ఇలాగే వెళ్తే నీటి తొట్టి అయితే వస్తుందండి. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది. అది అది పడిపోయి ఉంటే కొత్తగా ఇంకా ఒకటి కట్టించారు. అలాగే ఇక్కడ మధ్యలో నిలిచిపోయిన టెంపుల్ కూడా మనం చూ చూడవచ్చు. అంటే పాయ వేసారండి అంతేను. అక్కడ కట్టడాలు అయితే మనకు ఆనవాళ్ళు కనపడతాయి. చూద్దాం ఒకసారి అక్కడికి వెళ్ళి. మనం ఇలా వెళ్తే మొదటగా వచ్చే కనపడుతున్నది నీటి తొట్టి అండి. మనం చూసుకోవచ్చు ఈ నీటి తొట్టిని. ఈ నీళ్ళు అయితే నీళ్ళు తొట్టిగా వాడుకునేవారు. మనమైతే చూస్తున్నది శ్రీకృష్ణ దేవరాయల కాలం నీటి తొట్టి అండి ఇది. మనం అలాగే ముందుకు వెళ్తే మనం మధ్యలోనే ఆగిపోయిన టెంపుల్ అయితే మనం చూడవచ్చు. ఇక్కడైతే గోపురం అండి, గాలి గోపురం అంటారు. చూద్దామండి, గాలి గోపురం అయితే చూస్తున్నాం ఇప్పుడు మనము దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదండి గాలి గోపురం అండి. దీని పక్కనే చూసుకోవచ్చు మనము ఆగిపోయిన టెంపుల్ని. చాలా చక్కగా అయితే ఉందండి. చిన్న చిన్న ఇటుకలతో అయితే కట్టారు ఈ గోపురం. ఓ చాలా చక్కగా అయితే ఉందని చూసుకోవడానికి అయితే. ఏం టెంపుల్కి అయితే కట్టారో తెలియదు కానీ ఇక్కడైతే ఆగిపోయింది. ఇక్కడ నుంచి చూసుకుంటే ఐదు వాకాలు కనబడతాయండి. కింద అంత కలుపుకొని ఆరు అవుతాయి. చాలా చక్కగా అయితే నిర్మించారు ఇక్కడ గోపురము. చూడండి, మనం చూసుకున్నట్లయితే మధ్యలో పాయ వరకు కట్టారండి అంతే. మరి సారీ, మధ్యలో కూడా కాదు, పాయ వరకు కట్టి ఇక్కడ ఇది ఆగిపోయింది. ఏం టెంపుల్ కట్టాలనుకున్నా తెలియదు కానీ ఇక్కడ రెండు వరుసలు మూడు వరుసలు ఇటుకతో కూడా కట్టారండి. చూద్దాం ఒకసారి, ముందుకు వెళ్దాం, చూద్దాం ఒకసారి అది కూడా ఎలా ఉందనేది. కట్టి ఆగిపోయినది చూడండి, ఇటుకలతో కట్టినది అయితే ఇక్కడ అయితే ఆగిపోయింది చూడండి. ఇక్కడ ఎందుకు ఆపేశారనేది మనకైతే తెలియదండి.
ఈ గాలిగోపురం కూడా మంత్రి బందీఖానా పక్కనే ఉంటుందండి, మనం చూసుకోవచ్చు. చాలా చక్కగా అయితే ఉంటుంది చూడటానికి అయితేను. మధ్యలో ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయింది అనేది తెలియదండి. చాలామంది అయితే తెలియదు అన్నారు అక్కడ ఉన్న వాళ్ళని అడిగితేను. అందుకోసమే నేను ఆ మాట చెప్పాల్సి వస్తుంది. జైలు దగ్గర అయితే ఉంటుంది, చూసుకోవచ్చు, పక్కనే ఉంటుందండి జైలు దగ్గరేను.